మళ్ళా
సన్ఫ్లవర్ పొద్దుతిరుగుడు పువ్వు ఉంటుందని మనం దాంట్లో కలర్లు వేసుకున్నాం. ఇది పసుపు రంగు. పసుపు రంగుని ఇంగ్లీష్లో ఏమంటారు?
సంచ
సన్ఫ్లవర్ ఉంటుంది.
సంచ మళ్ళా
దీన్ని ఏమంటాము? ఎల్లో కలర్ అంటాం. దీన్ని ఏమంటాము?
Red colour.
Red colour అంటాము. రెడ్ కలర్లో ఉన్న ఏమేమిటి మళ్ళీ ఒకసారి చెప్పండి.
చెప్పనా?
ఎరుపు రంగులో ఎరుపు రంగులో ఏమేమి ఉంటాయి చెప్పుండ్రి.
కాదు, మిరపకాయ.
ఎరుపు రంగులో
మిరపకాయ.
మిరప పండు, ఆపిలు,
మిరపపండు, ఆపిల్, టమాటా,
టమా టమాటా, ఇంకా మందారం పువ్వు,
దసరా పువ్వు,
దసన్న పువ్వు, మనం పెట్టుకునే టిక్లీలు కూడా బొట్టు రెడ్ కలర్లోనే ఉంటాయి కదా.
ఇగో పట్టుకొచ్చుకుంది.
Very good. నీలి రంగులో ఏమేమి ఉంటాయి చెప్పండి.
నీలి రంగులో
మాట్లాడద్దే.
పువ్వున్నది నీలి రంగు.
మళ్ళీ ఎందుకు లేచినావు వైష్ణవి? ఆకాశం నీలి రంగులో ఉంటుందని చెప్పినాము. నీది కూడా నీలి రంగులో ఉంటుంది. తర్వాత ఇంకేముంటుంది?
నాది.
నీది కూడా నీ నీ ప్యాంటు కూడా రె నీలి రంగులో ఉంటుంది. అక్కడ లోపల డ్రమ్ము కూడా నీలి రంగులో ఉన్నదని చెప్పుకున్నాం. ఆకుపచ్చ రంగులో ఇవన్నీ చెప్పింది లక్కీ. మళ్ళీ ఒకసారి చెప్పురా.
ఆకుపచ్చ కలరు, ఆకుపచ్చ కలరు, నిమ్మకాయ,
మంచిగా కూర్చున్నారు ఇప్పటిదాకా, ఇప్పుడు మళ్ళీ ఎందుకు అట్లా చేస్తున్నారు?
నిమ్మకాయ, నిమ్మకాయ,
కూరగాయలు ఇట్లా ఉంటాయి కదా, ఆకుకూరలు, కూరగాయలు, చెట్లు, ఆకులు అవన్నీ కూడా ఆకుపచ్చ రంగులోనే ఉంటాయి.
కూరగాయలు, ఆకులు, పండ్లు, ఆకులు, ఆకులు, మళ్ళా చెట్లు, పువ్వులు.
ఆద్య ఆద్య మాట్లాడే. సరే అది అయిపోయింది. ఇది ఇగో ఇది చెప్పండి, ఇదేం రంగు? ఇది గిదేం రంగు? గిది
అది కర్రీ.
ఏం రంగు మను? గిది చెప్పు. గిదేంది? గిదేం కలర్ చెప్పు.
ఇగో డ్రెస్
దీన్ని ఏం రంగు అంటారు?
ఇగో డ్రెస్
ఇదేం రంగు?
రంగు.
గిది?
కాదు,
వెరీ గుడ్. ఒకసారి గట్టి క్లాప్స్ క్లాప్స్ కొట్టండి. బ్లాక్ కలర్. ఏం కలర్ ఇది? అంత గట్టిగా కాదు, మెల్లగానే మాట్లాడాలి.
బ్లాక్.
నలుపు రంగు కదా, తెలుగులో ఏమంటారు? నలుపు రంగు. మంచిగా కూర్చో. బ్లాక్ కలరు. నలుపు రంగులో ఏముంటాయి చెప్పండి.
నలుపు రంగులో బోర్డు Board
Board, very good. Board నలుపు రంగులో ఉంది. My hair is black. Hair ఎంట్రుకలు నలుపు రంగులో ఉంటాయా ఉండయా?
ఉంటాయి.
ఉంటాయి.
మళ్ళా వైరు కూడా.
ఇంకేముంటాయి? ఆ వైరు కూడా నలుపు రంగులో ఉంది. మనకు బండి అక్కడ కారు ఉంది కదా, కారు చక్రాలది అది టైర్లు ఏ కలర్లో ఉన్నాయి? నలుపు రంగులో ఉన్నాయి కదా. కిందికి ఉంటాయి చూడు నలుపు రంగు.
మళ్ళీ
ఆ మీరు రోజు ఎగ్గు తినేటప్పుడు ఒకటి వస్తుంది చూడు, అదేంది?
ఆకాశం.
కాదు, ఎగ్గు తినేటప్పుడు ఒక పక్షి వస్తుంది, అది ఏందిరా?
ఆకాశం. నెమలిక.
కాదు, మీరు ఎగ్గు తినేటప్పుడు గుడ్డు తినేటప్పుడు రాదా?
చాయ్ పత్తా. కాకిలు.
ఆ మరి కాకిలు ఏ రంగులో ఉంది?
Black colour.
Black కలర్లో ఉంది కదా.
Black colour. Black colour.
గంత కీకలు ఎందుకు పెడుతున్నావు?
Black colour.
Very good. ఇదేం రంగు? ఇది ఒకటి చెప్పండి.
White.
White, very good.
White.
తెలుపు రంగు. ఏం రంగు? మెల్లే చెప్పాలి.
రవి
ఆ,
షాపీస్ రంగు.
తెలుపు. ఆ, ఆ, మంచి కూర్చొని చెప్పు. తెలుపు, వెరీ గుడ్.
మళ్ళీ పాల రంగు.
పాల రంగు. ఇంకా
సిమెంట్ రంగు.
మొన్నటిదాకా బోయినోళ్ళ వైష్ణవి పెట్టుకొచ్చుకున్నది పువ్వులు. ఏం పువ్వులు అవి?
రాపులు.
అదే అవి ఏం పువ్వులు అంటే
వైట్.
మల్లె పువ్వులు.
మల్లె పువ్వులు.
మల్లె పువ్వులు ఏం రంగులో ఉన్నాయి?
నేను
వైట్, తెలుపు రంగులో ఉన్నాయి కదా. ఆ పావురము తెలుపు రంగులో ఉంటది.
లక్కీ మీ డాడీ వచ్చిండు.
మీరు ఎరేజర్ ఎరేజర్ మలిపేస్తారు చూడు, అది ఏం రంగులో ఉంది?
లక్కీ మీ డాడీ వచ్చిండు.
తెలుపు రంగులో ఉన్నది కదా. మీరు రోజు తింటారు, ఎగ్గు తింటారు. ఎగ్గు ఏం రంగులో ఉంది?
లక్కీ మీ డాడీ. ఎరుపు రంగులో.
తెలుపు రంగులో ఉంది ఎగ్గు,
ఎగ్గు తెలుపు రంగులో.
తెలుపు రంగులో ఉన్నది కదా. ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టుండ్రి.
కాసింది.